హలో ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్నందుకు ఒక లైక్ చేసేయండి. ఇప్పుడైతే మనం రోడ్ సైడ్ పూరి చూస్తున్నాం అనమాట. 4 పూరీలు 50 రూపాయలు. అన్న అయితే కాట్పాడి బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ కొంచెం ముందర అయితే పెట్టుకో ఉన్నాడు. ఇక్కడైతే ఇడ్లీలు ఉన్నాయి, అట్లాగే దోశలు ఉన్నాయి అనమాట. రోడ్ సైడ్ అయితే చాలా తక్కువ రేటుకి చూపిస్తాను మీకు స్ట్రీట్ ఫుడ్ అనేది. దయచేసి మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే నేను చాలా వీడియోస్ తీసేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయొచ్చు. వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తుంది. దయచేసి షేర్ చేయండి. మన స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ చాలా అద్భుతంగా తీశాను కష్టపడి. మీకు అన్ని వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను. బ్రదర్ అయితే ఇడ్లీ పార్సల్ చేస్తున్నాడు. ఇక్కడైతే చాలా టేస్టీ అయిన సాంబార్ ఉంది, అట్లాగే కుర్మా ఉంది, కారం చట్నీ ఉంది, వడలు ఉన్నాయి, మసాలా వడలు చూడొచ్చు మీరు. చాలా యూనిక్గా ఉందన్నమాట మసాలా వడ. ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను ఆ మసాలా వడ ఎట్లా ఉంటుంది అనేది. రోడ్ సైడ్ పెట్టుకో ఉంటాడు, మీకు చూడొచ్చు. ఫ్రంట్లో చాలా కుర్చీలు అయితే వేసేస్తుంటారు మనం కూర్చునేదానికి. పూరి చూడొచ్చు, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. కుర్మా ఇస్తారనమాట. పూరి అయితే చాలా మెత్తగా ఉండింది అనమాట. అట్లాగే కుర్మా కూడా చాలా టేస్టీగా ఉండింది. ఇక్కడ నాకు నచ్చింది వచ్చి అరిటాకుల్లో పెట్టిస్తున్నారు. కుర్మా అయితే టేస్ట్ సూపర్గా ఉంది, పూరి కూడా బాగుండింది అనమాట. చాలా రోజుల తర్వాత పూరి అయితే టేస్ట్ చేస్తున్నాను, చాలా అద్భుతంగా ఉండింది. మీరు ఎంతమందికి రోడ్ సైడ్ కూర్చొని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ముందర బండ్లు చూసుకుంటా రోడ్ సైడ్ తినడం అంటే చాలా బాగుంటుంది, ఆ ఫీలే వేరే ఉంటుంది. ఇక్కడ మసాలా వడ కూడా ఉందన్నమాట, సాంబార్ వడ సూపర్గా ఉంటుంది. బ్రదర్ ట్రై చేయమన్నాడు, కాకపోతే మనకి కడుపు నిండిపోయింది అనమాట 4 పూరీలకి. అట్లాగే ఇంతకుముందు చాలా వీడియోలు తీశాను, అవి కూడా తిన్నాను అనమాట. ఆ వీడియోలు వస్తాయి. పూరి అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా సూపర్గా ఉండింది అనమాట కుర్మాతో తింటా ఉంటే. ప్రైస్ కూడా చాలా చక్కగా ఉండింది, కడుపు కూడా తిందామనిపిస్తుంది. ప్రైస్ కొంతమంది దగ్గర అయితే ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. మీకు మార్నింగ్ ఏ బ్రేక్ఫాస్ట్ ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే ఇడ్లీ ఇష్టం అనమాట. కాకపోతే పూరి చాలా రోజుల తర్వాత టేస్ట్ చేస్తున్నాను కాబట్టి పూరి అయితే తింటున్నాను. ప్రైస్ కూడా బాగుంది, అందువల్ల అయితే నేను తింటున్నాను. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీ Gnana vlogs రేపు వీడియోతో మీ ముందుకు వస్తాను.